హలో హలో భక్తులకు గ్రామస్తులకు విజ్ఞప్తి, మన మన సూపర్ బజార్ ఏరియా గొల్లకట్టలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముత్యాల రామకృష్ణ గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు కోరి ప్రార్థిస్తున్నాము. వెన్నుముక్కలా ఉంటూ మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ నేనున్నా మీకు అంటూ ప్రతి కార్యక్రమంలో మాకు వెన్నంటూ ఉంటున్న వీరభోగాచారికి మా కమిటీ తరఫున వేల ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. హలో హలో కోసం వేణు గారు స్వామి అమ్మవారికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు. హలో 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 మా ఈ కార్యక్రమానికి భక్తులకు గ్రామస్తులకు విజ్ఞప్తి, మన మన సూపర్ బజార్ ఏరియా గొల్లకట్టలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముత్యాల రామకృష్ణ గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు కోరి ప్రార్థిస్తున్నాము. హలో హలో కోసం వేణు గారు స్వామి అమ్మవారి హలో హలో మా ఈ కార్యక్రమానికి హలో హలో నూట ఒక్క రూపాయలు సమర్పించారు. ఎన్డీకి వెన్నుముక్కలా ఉంటూ మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ నేనున్నా మీకు అంటూ ప్రతి కార్యక్రమంలో మాకు వెన్నంటూ ఉంటున్న వీరభోగాచారికి మా కమిటీ తరఫున వేల వేల ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.